హైదరాబాదీలకు ఇతర రాష్ట్రాల నుంచి కూరగాయల ఆధారం. కూరగాయల ధరలు మండిపోతున్నాయి. రైతు బజార్లు, వారాంత వారపు సంత, కూరగాయల మార్కెట్ ఎక్కడ చూసినా కూడా ధరల మోతే. ఏ కూరగాయ చూసినా పావు కేజీ పదిహేను పదిహేను నుంచి ఇరవై రూపాయలు పలుకుతుంది. సాగునీటి అందుబాటులో ఉన్న రోజుల్లో కిలాకు ఇరవై రూపాయల నుంచి నలభైకి నలభై వరకు లభించేవి. ప్రస్తుతం హోల్సేల్ మార్కెట్లో ఇరవై నుంచి ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయల వరకు ధర పలుకుతుండగా వారాంతపు సంతలో కిలో అరవై రూపాయల నుంచి ఎనభై రూపాయలు పలుకుతున్నాయి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సుమారు నూ ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది ప్రజలు నివసిస్తున్నారు. స్థానిక ప్రజల అవసరాలకు ఏడాదికి సుమారు నలభై మెట్రిక్ టన్నుల కూరగాయలు అవసరం ఉంటాయని అంచనా. నగర పరిసర ప్రాంతాలైన వికారాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, మెదక్ ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడకు కూరగాయలు వస్తున్నాయని, స్థానికంగా సుమారు పంతొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల నుంచి ఇరవై ఐదు మెట్రిక్ మెట్రిక్ టన్నుల వరకు కూరగాయలు అందుబాటులో ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఆపై అవసరాలకు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ తదితర రాష్ట్రాలపై ఆధారపడవలసి వస్తుందని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రంలో సాగునీటి సాగునీటి ఎద్దడి తీవ్రంగా ఉంది. దీంతో సాగు విస్తీర్ణం గణనీయంగా తగ్గింది. ఫలితంగా ఇతర రాష్ట్రాల కూరగాయలే దిక్కవుతున్నాయి. కూరగాయల దిగుమతికి రవాణా ఛార్జీలు, లోడింగ్, అన్లోడింగ్, మార్కెట్ ఫీజులు, ఇతర ఖర్చులు కలిపి తడిపి మోపడవుతున్నాయి. ఫలితంగా నెల రోజుల క్రితం టమాటో కిలో రూపాయలు పదిహేను ఉంటే ప్రస్తుతం నలభై రూపాయలకు చేరుకుంది చేరుకుంది. గతంలో పశ్చిమ మిర్చి గతంలో పచ్చిమిర్చి కిలో అరవై రూపాయలు ఉండగా ఇప్పుడు నూట అరవై రూపాయలకు నూట ఇరవై రూపాయలకు పెరిగింది. పావు కిలో ఇరవైకి అమ్ముతున్నారు. వారాంత సంతలో కూరగాయలు ఏవి అడిగినా పావు కిలో రూపాయలు పదిహేను నుంచి ఇరవై రూపాయలు అమ్ముతున్నారు, అరవై ఇరవై రూపాయలు చెప్తున్నారు. నెల క్రితం వరకు కిలో టమాటా పదిహేను ఉండేది, ప్రస్తుతం నలభై రూపాయలకు అమ్ముతున్నారు. పచ్చిమిర్చి పావు కిలో ఇరవై రూపాయలకు దొరికేది, ప్రస్తుతం నలభైకి అమ్ముతున్నారు. ఇలా అన్ని ధరలు పెరగడంతో తక్కువ కూరగాయలు కొనుగోలు చేస్తున్నాం. ఎకరంన్నరలో కొన ఎకరంన్నరలో కూరగాయలు సాగు చేస్తున్నా. వేసవి ఎండ ఎండకు బోర్లలో నీరు అడుగంటింది. సమయానికి నీటి తడులు అందక దిగుబడి తగ్గింది. మార్కెట్లో కూరగాయలకు మించి ధర ఉన్నా దిగుబడి లేకపోవడంతో ఫలితం లేకపోయింది. చేతి నిండా పంట ఉన్నప్పుడు ధర ఉండదు. రొటేషన్ అయితే చాలు. ఆంధ్రప్రదేశ్ నుంచి కూరగాయలు తెస్తున్నాం. రవాణా ఛార్జీలు, హమాలీ, సిబ్బంది వేతనాలు, ఇతర ఖర్చులు అన్నీ కలిపి తక్కువ లాభంతో కూరగాయలు అమ్ముతున్నాం. ఒక్కసారి వదిలించుకోవాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. పెట్టిన పెట్టుబడులు, డబ్బులు రొటేషన్ అయితే చాలు అనిపించిన రోజులు ఉంటాయి. మా దగ్గర కిలో ఇరవై రూపాయలు కొనుగోలు చేసి వారపు సంత.